అల్లు అర్జున్ గారు మన రాష్ట్రానికి నాట్ ఓన్లీ ఫర్ తెలంగాణ హీ మై బి అన్ ఆర్టిస్ట్ ఫ్రమ్ ది తెలుగు ఇండస్ట్రీ బట్ ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాకి హీస్ హీస్ వన్ ఆఫ్ ది ఐకానిక్ స్టార్స్ హీస్ డెఫినెట్లీ అన్ ఐకా ఇంప్రింట్ త్రూ హిస్ హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ ఆయన్ని అలాంటి ఒక నేషనల్ ప్రైడ్ అని చెప్పాలి అలాంటి ఒక నేషనల్ ప్రైడ్ మన రాష్ట్రానికి ఒక అభిమానం ఆయన అంటే అలాంటి ఒక ఆర్టిస్ట్ని ఇలా ఏదో దొంగతనం చేసినట్టుగా లేకపోతే ఏదో పెద్ద క్రైమ్ చేసినట్టుగా ఆఫ్టర్ ఆల్ ఎక్కడో వెతికి వెతికి ఒక ఆయన ఒకరిని పట్టుకోవడం ఆ రీతిలో ఒకరిని గోయింగ్ డైరెక్ట్లీ టు హిస్ బెడ్ రూమ్ అండ్ అరెస్టింగ్ హిమ్ ఇన్ సచ్ వే ఇస్ డెఫినెట్లీ కెన్ నాట్ బి అడ్మిటెడ్ ఇది న్యాయం కాదు అండ్ ఐ ఫీల్ ద రీజన్ వై హావ్ కాల్డ్ ద ప్రెస్ ఇస్ ఐ ఫీల్ డెఫినెట్లీ దర్ ఇస్ అ వెరీ స్ట్రాంగ్ కాన్స్పిరసీ అంటే తెలుగులో చెప్పాలంటే గూఢ ఆలోచన కరెక్ట్ ఆ పదం గూఢ గూఢాల్ కుట్ర కుట్ర అంటారు లేకపోతే గూఢా ఆలోచన ఇస్ ఆల్సో అదర్ వర్డ్ కదా అదే ఎగ్జాక్ట్ ఇంగ్లీష్ వర్డ్ ఇస్ కాన్స్పిరసీ తమిళలో చల్ సది విచ్ డెఫినెట్లీ బీంగ్ ప్లాన్డ్ బిఫోర్ టు బ్రింగ్ సచ్ అ బ్యాడ్ నేమ్ ఫర్ మిస్టర్ అల్లు అర్జున్ సార్ దిస్ ఇస్ వాట్ ఐ వాంట్ పుట్ ఫోర్త్ హియర్ బికాస్ ఫస్ట్ థింగ్ ఐ వుడ్ లైక్ టు మెన్షన్ ఇస్ ఏ సెక్షన్ లో ఆయన అరెస్ట్ చేసారు చేశారు సెక్షన్ వన్ జీరో ఫైవ్ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ వన్ జీరో ఫైవ్ ఐ హ్ టు రీడ్ ఔట్ దిస్ సెక్షన్ వన్ జీరో ఫైవ్ యాక్చువల్లీ స్టేట్స్ ఏం చెప్తుంది సెక్షన్ అంటే కల్పబల్ హోమిసైడ్ నాట్ అమౌంటింగ్ టు మర్డర్ ఇఫ్ యాక్ట్ బై విచ్ డెత్ ఇస్ కాస్ ఇస్ డన్ విత్ ఇంటెన్షన్ ఆఫ్ కాజింగ్ డెత్ ఈ సెక్షన్ ఎట్లా అప్లికేబుల్ అవుతుందండి సెక్షన్ వన్ జీరో ఫైవ్ కె నాట్ బి అప్లికల్ బికాస్ హీ డెఫినెట్లీ డి నాట్ హ్యావ్ ఎనీ ఇంటెన్షన్ ఒకరిని మోసం చేయాలి లేకపోతే ఒకస్ అండ్ డెత్ ఇంటెషనల్లీ అనేది ఇట్ కెనాట్ బి అక్సెప్టెడ్ సో సెక్షన్ కెనాట్ బి అప్లైడ్ ఆన్ దిస్ చార్జ్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ వన్ విని ఉంటారు ఐ వి రీడ్ అవుట్ సెక్షన్ వన్ ఎయిటీన్ వన్ ఇట్ ఈస్ పర్సన్ వెర్సన్ కాసెస్ హర్ట్ టు డేంజరస్ టూల్స్ ఆర్ ఇక్కడ ఏం తప్పు చేశారు అర్జున్ గారు అనేది హర్ట్ ఎవరైనా వెళ్ళి కొట్టారా లేకపోతే కొట్టడానికి ప్రయత్నం చేశారా లేకపోతే దానికోసం ఏదైనా అజెండా చేశారా అండ్ యూజింగ్ డేంజరస్ టూల్స్ ఆర్ మెథడ్స్ వాట్ ద డేంజరస్ టూల్ దట్ ఇస్ బీంగ్ యూస్డ్ ఒక ఆవిడ అక్కడ చనిపోవడం అనేది ఇట్ ఇస్ హండ్రెడ్ పర్సెంట్ ఇలా చాలా చోట్ల జరిగింది దిస్ ఇస్ నాట్ ద ఫస్ట్ అండ్ ఎవరి థింగ్ హ్యాపనింగ్ ఇన్ హిస్టరీ ఎక్కువ జనాలు ఉండే ఒక చోట ఒక ఒక గుడి గుడిలో ఒక కుంభమేళా గాని ఏదో ఒక ఇంపార్టెంట్ జాతర గాని జరిగేటప్పుడు కూడా ఇలాంటి విషయాలు సంభవిస్తున్నాయి అది మన అందరికీ తెలుసు అలా ఉండేటప్పుడు సెక్షన్ వన్ జీరో ఫైవ్ సెక్షన్ వన్ న్యాయ సంహిత ఈ విషయంలో ఎలా అప్లికబుల్ అండి ఒకవేళ ఇఫ్ ఇట్ హెస్ టు బి ట్రీటెడ్ ట్రీటెడ్స్ యాక్సిడెంట్ అంటే దెన్ వై ఇస్ దిస్ కేస్ దెన్ వై ఇస్ దిస్ కేసు ఫైల్డ్ మై క్వశ్చన్ ఆర్ మై ఒపీనియన్ ఆన్ దిస్ ఇస్ దిస్ ఇస్ సమ్థింగ్ ప్రీ ప్లాంట్ ఫర్ విచ్ అన్ యాక్టర్ లైక్ అల్లు అర్జున్ గారు ఇస్ బింగ్ టార్గెటెడ్ ఐ హ్యావ్ టు కాల్ ఇట్ యాస్ అన్జస్టిస్ పొలిటికల్ ఇన్జస్టిస్ హీ హాస్ యాస్ అ ప్రే ఫర్ పొలిటికల్ ఇన్జస్టిస్ హౌ కెన్ ద స్టేట్ గవర్నమెంట్ మేక్ సచ్ అ మూవ్ బట్ వై ఫర్ దిస్ వై హీ హు బి అరెస్టెడ్ ఆ పెద్ద క్రైమ్ చేసినట్టుగా ఆయన బెడ్రూమ్ కెళ్ళి ఒక క్రిమినల్ పర్సన్ లాగా ఆయనని అరెస్ట్ చేయడానికి ఏ అవసరం ఇక్కడ హీఈ్ నాట్ పర్సన్ హుజ్ ట్రై ఫ్రమ్ ద సొసైటీ ఎనీ బడీ క్యాన్ స్పాట్అట్ అల్లు అర్జున్ గారు హీ డస్ నాట్ హ్యాప్ అండ్ గో ఎనీ సో అలా ఉన్నప్పుడు దిస్ ఇస్ డెఫినెట్లీ అ కాన్స్పిరసీ ఇస్ ఓకే మీరు అడగొచ్చు ఇది మీరు ఎందుకు వచ్చి అడుగుతున్నారు మీరు సింగర్ కదా మీరు ఎందుకు వచ్చి అడుగుతున్నారు సార్ ఇది రేపు నాకు కూడా జరగచ్చు